ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. ఈ సినిమా మా ప్రభు సూర్య, ప్రభు సురేష్ అన్న అన్నకు నాకు మంచి దగ్గర సంబంధం. ఏంటంటే ఆయన నా జీవితాన్ని మరొక మరో జన్మనిప్పించినటువంటి మనిషి ఆయన. కరోనాప్పుడు నేను చనిపోయే తరుణంలో ఉన్నప్పుడు నన్ను అన్నప్పుడు హాస్పిటల్ మేనేజ్మెంట్గా చేసేది, నన్ను పిలిపించి చాలా తక్కువ ఖర్చుల్లో చాలామంది డాక్టర్లను అక్కడ నా గురించి అంటే అక్కడ పెట్టి చాలా అద్భుతమైన ట్రీట్మెంట్ ఇప్పించి నాకు మరో జన్మనిచ్చిండు అన్న. ఈ సినిమాకు పక్క ఎప్పటి నుండి అన్నాడు అన్న, నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చిండు. దానికి కాస్టింగ్ డైరెక్టర్ మా సీనన్న. మా సీనన్న ఫోన్ చేసి, అరే ఇట్లా ప్రభు సూర్య సినిమా ఉన్నదిరా ఇట్లా చేయాలంటే, అన్న నాకు తెలుసా అన్న డైరెక్టర్ అంటే, అవునారా తెలుసా, అయినానికి వచ్చేసి చేసేయరు మొత్తం అన్నాడు. ఈ సినిమాలో నాది ఒక మంచి అద్భుతమైన రోల్ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది స్టోరీ. అన్న సీనన్న చెప్పినట్టు థ్రిల్ థ్రిల్లర్ మూవీ. అసలు వాస్తవంగా థ్రిల్, అసలు ఒక రకంగా ట్విస్టులు ఉంటా ఉంటాయి ఈ సినిమాలో, చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీ, ప్రతి ఒక్కరు కూడా చూసి.
అందరికీ నమస్కారం. Ala Jarigina Katha, ఈ కథకి నాకు చాలా పెద్ద కథే ఉంది. ఈ సినిమాకి నాకు కథ ఏంటంటే, సూర్యప్రభు సూర్య నాకు బాగా ఫ్రెండ్ ఎప్పటి నుంచో, డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలామంది దగ్గర పనిచేశాడు, చాలా సినిమాలకు వర్క్ చేశాడు. ఎప్పుడు సినిమా గురించి చెప్తుంటాడు, ఆ సినిమా ఈ సినిమా, సినిమా చూసి చూసి వచ్చిన తర్వాత కూడా అందులో ఏది బాగుంది ఏది బాగాలేదు అలా చెప్తూ ఉంటాడు. తన దగ్గర నా దగ్గర ఈ స్టోరీ ఉందన్న ఇలా చేస్తే ఎప్పుడు డిస్కషన్ చేస్తూ ఉంటాం చేస్తూ ఉంటాం. సో అలాగే ఒకరోజు ఒక కథ తీసుకొని వచ్చి ఈ కథ ఒకటి అనుకుంటున్నానన్న సినిమా చేద్దామని ఒక ప్రొడ్యూసర్ దొరికారు నాకు. ఒకసారి మీరు వింటారా అంటే విన్నాను, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది కథ, చాలా బాగుంది సూర్య, ఇది చేస్తే స్క్రీన్ మీద చాలా బాగుంటుంది, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాంటి సినిమా, చాలా బాగుంది అని చిన్న చిన్న కరెక్షన్స్ అవి ఉంటే కూడా చేసుకున్నాం. బాగా కష్టపడి చేశాడు, బాగా అనిపించింది. సరే ఓకే అంత బాగుంది, మరి ఏంటి ఆర్టిస్టులు ఎవరు ఏంటి అనుకుంటే ఆర్టిస్ట్ లిస్టు అది అంత చూపించాడు. తర్వాత షూటింగ్ ఎప్పుడు అనుకుంటున్నా ఏంటంటే, అదే ఒకసారి చిన్న విషయం మీతో మాట్లాడాలండి. ఏంటి అంటే, కొంచెం మీరు ఈ సినిమాకి దగ్గరుండి కొంచెం ఎగ్జిక్యూషన్ చేయాలండి. ఆర్టిస్టులు టెక్నీషియన్స్ అంతా మీకు పరిచయం ఉన్న ఉన్నారు, నాకు పరిచయం ఉంది, కానీ మీ ద్వారా వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నా. అంటే సో సరే ఒక సినిమా మంచి సినిమా, ఈ సినిమా మంచి సినిమా బయటకు వస్తుంది, ఒక మంచి డైరెక్టర్ వస్తాడు ఇక్కడి నుంచి, ఒక మంచి ప్రొడ్యూసర్ వస్తాడు, ఒక మంచి సినిమా ప్రేక్షకులకు అందిస్తాం కదా అని ఒక ఉద్దేశంతో సరే నేను కూడా ఒక అడుగు ముందుకేసి ఓకే నేను ఈ సినిమాకి ఎగ్జిక్యూషన్ చేస్తాను, don't worry అని చెప్పి అప్పుడు నేను మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారు అందరం కలిసి ఎవరెవరు ఆర్టిస్టులు కావాలి ఏంటి అంటే అప్పుడు Ravi Varma గారు, జ్యోతి గారు, విజయ్ అండ్ శివారెడ్డి గారు, వాడు రాలేదు ఈరోజు షూట్లో ఉన్నాడు, Rajamouli గారు, అలాగే చాలామంది ఇంకా చేశారు ఈ సినిమాలో. సో వీళ్ళందరితో మాట్లాడి ఆ తర్వాత టెక్నీషియన్స్ విషయానికి వచ్చిన తర్వాత మా డిఓపి గారు జలంధర్ గారు అండ్ మ్యూజిక్ మహేంద్ర గారు, మహావీర్ గారు సారీ, వీళ్ళందరితో కూడా మాట్లాడి అందరిని సెట్ చేసుకొని, సరే బడ్జెట్ పరంగా ఏం చేద్దామంటే ఈ బడ్జెట్లో వెళ్దాం అనుకుంటున్నాను అంటే నేను అన్నాను, ఈ కథకి ఈ స్టోరీకి నువ్వు ఇంత మించి బడ్జెట్ కూడా వెళ్ళకూడదు, సో ఫస్ట్ టైం కాబట్టి సినిమా. సో ఈ సినిమా బడ్జెట్ పరంగా చిన్నదేమో కానీ కంటెంట్ పరంగా చాలా పెద్దది. సినిమా రేపు బయటకు వచ్చిన తర్వాత పెద్ద సినిమా అవుద్ది అని చెప్పి ఉద్దేశంతో అందరం కలిసికట్టుగా కలిసి కష్టపడి ఒక సినిమా చేశాము. సో ఇప్పటి వరకు ఎక్కడ ప్రెస్ మీట్ చేయలేదు కదా, ఒక చిన్న ప్రెస్ మీట్తో స్టార్ట్ చేసి ఫర్దర్గా ఈవెంట్స్ అవి ఉంటాయి ఎలాగో ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ వరకు చేసుకుంటూ వెళ్దామని ఒక ఒక ప్లాను. సో దీనికి అందరికీ మీ ప్రెస్ మీడియా మన మిత్రులందరూ కూడా సహకారం కావాలి. ఈ సినిమాని మీరు జనాల్లోకి మీ ద్వారా వెళ్తే ఇంకా మేము చాలా సంతోషిస్తాము. సో ఈ సినిమా చాలా కష్టపడి చేశాము. సో అలాగే ఈ సినిమాలో నేను క్యారెక్టర్ కూడా చేశాను, హీరో మామ క్యారెక్టరు, చాలా ఫన్నీ క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టరు. సో ప్రేక్షకులకు కూడా ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది. రెండు గంటలు మాత్రం ఎంటర్టైన్ అవుతారు, ఎంగేజ్ చేసే సినిమా ఇది. సో ఈ సినిమా ద్వారా ఒక డైరెక్టర్కి మంచి మంచి డైరెక్టర్ అవ్వాలి. అలాగే మా ప్రొడ్యూసర్ గారు రేణుకా గారు, ఆవిడ కథ చెప్పిన తర్వాత చేస్తానని ధైర్యంగా ముందుకు వచ్చారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. యాక్చువల్గా మేము చెప్పిన బడ్జెట్కి కొంచెం ఎక్కువ అయింది, అయినా కూడా పర్లేదండి సినిమా బాగుంది. మన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సినిమా చూసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు పబ్లిసిటీకి అసలు ఇంకా మేము వెనకాడమండి, అంత బాగుంది సినిమా అంతా చూసుకున్నాం మేము మొన్న ఎలా వస్తుంది ఏంటని, చాలా అద్భుతంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది cinema. So thank you madam, మీరు ఉండబట్టే ఈ సినిమా, అంటే మీరు వెనకాల ఇంకా సపోర్ట్ ఉండబట్టే, మీరు పెట్టబట్టే ఈ సినిమా ఇక్కడ దాకా వచ్చింది, ఇంకా ముందుకెళ్తుంది. సో ఈ సినిమా మీ అందరూ కూడా రేపు రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాని చూసి మా యొక్క Ala Jarigina Katha సినిమా పనిచేసిన టెక్నీషియన్స్కి అండ్ కాస్ట్ అండ్ క్రూ అందరికి కూడా మీ ఎంకరేజ్మెంట్ కావాలి, మీ సపోర్ట్ కావాలి. Please bless and thank you, thank you so much, love you all.
బొమ్మరిల్లుకి వచ్చినప్పుడు నన్ను ఫస్ట్ టార్చర్ పెట్టింది ఈడే, వీడే, వీడును అక్కడ మన విజయ్ విజయ్ బట్ పాయింట్ ఏంటి అంటే ఎంత టార్చర్ పెట్టాడంటే అప్పటి నుంచి అంతే close friend, he's been always there. So నాకు పర్టికులర్గా ఈ సినిమాకి direct door in visiting card ఇవన్నీ కూడా చిత్రం శ్రీనే బేసికలీ. లేదురా నేను ఇలాగ సినిమా టేకప్ చేశాను, చాలా బాగుంది, థ్రిల్లర్ జానర్ ఆబ్వియస్లీ ఈ మధ్య మనం ఓటీటీ ఉన్నప్పుడల్లా కూడా the I think the first కొత్తగా ఏమైనా చేయగలగాం అనేది థ్రిల్లర్ జానర్లోనే జరుగుతుంది పర్టికులర్లీ. ఎందుకంటే స్టోరీలో ట్విస్ట్లు, ట్విస్ట్ అనేది పలు రకాలుగా ఉంటుంది కాబట్టి that is the safest bet. So I think good choice of story actually. And then దాని తర్వాత నేను సరే చిత్రంగడు చెప్తాడు కదా ఒకలాగా, సరే ఏదైనా పర్లేదు చేస్తానులే అని చెప్పాను. బట్ ఆ తర్వాత మళ్ళీ when I actually heard the story, Prakash Surya. So good narration బాగుండింది. అది కూడా నరేషన్ కూడా ఇక్కడే జరిగింది actually. So it was it's it is a good story. సరే స్టోరీ బాగుంది కదా చేద్దాం ఏముందిలే అని చెప్పి వెళ్ళి చేశాను. చేసినప్పుడు చేస్తున్నారు అది ఇది అంతా ఓకే ఫైన్. డిఓపి గోలందర్ గారు అదే సరే, ఆయన వేరే సినిమాలు కూడా చేశాను నేను యాక్చువల్లీ. సో పర్లేదు సాగుతుంది ఓకే అనిపించింది నాకు అప్పుడు చేస్తుంటే. తర్వాత ఒకరోజు ఫుటేజ్ చూపించారు వీళ్ళు, అదే నెక్స్ట్ డేనో ఆ మూడో రోజు నిజంగా I was surprised, I was pleasantly surprised. అరే ఇంత ఇంతలా నాకు అనిపించలేదే చేసేటప్పుడు అని. So that is you know definitely thanks to you and director గారు. సో that you may అంటే మీకు తెలుసు అనమాట మీకు ఎగ్జాక్ట్లీ ఏం చేస్తున్నారు అనేది, ఎంతవరకు ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళకి క్లారిటీ ఉంది. అప్పటి వరకు నేను చిత్రం సీన్ నమ్మినా దాని తర్వాత basically when I'm doing it I like it, నాకు నచ్చింది. Basically when I'm doing it నాకు బాగా అరే ఇంకొంచెం. సో ఆ మొత్తం సీక్వెన్స్ ఆ three four days five days మనం అప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఆ చేసిన సీక్వెన్స్లు అన్నీ కూడా ఇంకా ఇలా టపా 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 వెళ్తూ ఉన్నాయి. ఆ స్పీడ్ నచ్చింది, ఆ ఫ్రేమ్స్ కానీ లేకపోతే ఆ థాట్ ప్రాసెస్ కానీ నిజంగానే చాలా బాగుంది. So I'm very happy and I'm glad that నేను జనరలీ ఏం బా సినిమా చేసేటప్పుడు ఏం బాగుంది దీంట్లో అనే బేసిక్గా బాగుంది అనిపిస్తే తప్ప నేను ముందుకు వెళ్ళను. నాకు ఎక్కడ ఎక్కడో స్ట్రైక్ అవ్వకపోతే వెళ్ళను. But this time I took a chance, I took a chance because of Srinu, but then I'm happy ఎందుకంటే అల్టిమేట్లీ చాలా బాగా వచ్చింది. So thanks for the opportunity ఇద్దరికి యాక్చువల్లీ. అండ్ గోలందర్ గారు చాలా బాగుండింది. I think మనం ఇంకో సినిమా కూడా we have to wait for that. So anyway coming to Vijay, all the best Vijay. Your yeah so ఎంతైనా hero journey is always very ఎక్సైట్మెంట్తో కూడుకున్న భయంతో కూడుకున్న జర్నీ, అది టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. So I I think you're in a good movie, so good start. So I think all the best for you. And ఇంకా that's pretty much it. Jyothi గారు, nice working with you. <laughs> So Shivaji sorry Sivareddy obviously రాలేదు, తను కూడా one of my closest friends. So thanks once again.